సో ఈ టాప్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు సేల్ చేశారంటండి. మీరు ప్రైస్ గెస్ చేస్తూ ఉండండి. మంచి బంపర్ బొనాంజా ఆఫర్ తో అయితే అంబరిల్లా టాప్స్ అయితే ఇస్తున్నారండి. అసలు చూడండి ఎంత బాగుందో, కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది, డిజైనర్ స్టైల్లో ఉంటుంది, రెడీ టు వేర్, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయితే ఉంటాయండి. So medium, L, X L, double X L sizes అయితే ఉన్నాయి. అంబరిల్లా కట్ టాప్స్ ఉన్నాయి, ఇందులో నైరా కట్ టాప్స్ ఉన్నాయండి. సో చాలా చాలా స్టైలిష్ గా అయితే ఉంటాయి. ఫైవ్ ఫిఫ్టీ వరకు సేల్ చేసి ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. ఎంత అని గెస్ చేశారండి? సో ఫోర్ హండ్రెడ్ అనుకుంటున్నారా? కాదండి. సో గెస్ చేస్తున్నారా అండి? అసలు ఇంతకీ ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన విజయవాడ ముత్యాలంపాడు దగ్గర ఉన్న తేజస్వి ఫ్యాషన్స్ నుంచి అండి. అంబరిల్లా టాప్స్ అయితే చూపిస్తున్నాను, బ్యూటిఫుల్ డిజైనర్ స్టైల్ టాప్స్. ఇవి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసి ఇప్పుడు మనకి జస్ట్ ఆఫర్ లో three hundred and fifty rupees అండి. సో ఏ సైజ్ అయినా తీసుకోండి, three fifty rupees. Medium, L, X L, double X L sizes అయితే ఉన్నాయి. సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటది. ఇలా నైరా కట్ స్టైల్లో కూడా ఉన్నాయండి. స్టాక్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ స్టాక్ అయింది. అలాగే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటది. మీరు స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ లో చూసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Only three fifty rupees, any size అండి. ఏ సైజ్ తీసుకున్నా సేమ్ ప్రైస్. సో ఇంకెందుకు ఆలస్యం, తేజస్వి ఫ్యాషన్స్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. బాయ్ అండి.